నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. మనము కర్కాటక రాశి వారికి ఈ ఆగస్టు నెలలో అంటే శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వారికి ఎటువంటి శుభాశుభాలు ఉన్నాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మాసంలో కుజ శుక్రులు శుభులుగా ఉన్నారు, రవి అర్ధశుభుడు అని మనం చెప్పవచ్చు. కొంత భార్యాభర్తల మధ్య అవగాహన లోపం అనేది రావచ్చు. కొంత మళ్ళీ శని వక్రించి ఉండటం వల్ల వీరికి అష్టమ శని ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. కొంత జాగ్రత్త అనేది అవసరం. వ్యయంలో గురువు కొంత శుభమూలకమైన ఖర్చులు కూడా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉద్యోగ స్థానంలో కొంత రాణింపు ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకి కూడా మంచిగా ఉంటుంది. ఎప్పటి నుంచో చూస్తున్న పదవీ బాధ్యతలు ఏమన్నా ఉన్నట్టయితే అవి వచ్చే అవకాశం ఉంటుంది. సంతానము అభివృద్ధి, అలాగే శత్రువులపై జయాలు కూడా ఉంటాయి. స్త్రీ సౌఖ్యము, దాన ధర్మాలు చేయుట, గృహ నిర్మాణాలు కూడా చేపట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మాసాంతం అంతంలో కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి ఉంటాయి. అక్క అలాగే ఆర్థిక బాధలు కూడా కొంచెం రావచ్చు. కాబట్టి చూసి మనము ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకోవటం అనేది ఎంతైనా మంచిది. ఎందుకంటే ఉద్యోగులకి ఇక్కడ స్థానచలనం కూడా సూచిస్తుంది, మానసిక ప్రశాంతత అనేది లోపిస్తుంది. కాబట్టి అష్టమ శని దోషానికి కొంత ఏకాదశి రుద్రాభిషేకం లేదా మాస శివరాత్రి రోజు శివుడికి గుళ్ళో అభిషేకం చేసుకోవటం అనేది ఎంతైనా మంచిది.